వాటర్ గ్రిడ్ 351 క్రోర్స్తో మనకి శాంక్షన్ అయింది. ఇప్పటి వరకు 60% of the work మనకి కంప్లీట్ అయిపోయింది. ఇది మెగా ఇంజనీరింగ్ వాళ్ళు టేకప్ చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. దీనివల్ల మనకి ఆరు మండలాల్లో 138 విలేజెస్, రెండు అర్బన్ లోకల్ బాడీస్, దగ్గర దగ్గర మనం 2,86,000 మంది పాపులేషన్కి సపోర్ట్ ఇస్తున్న స్కీమ్ ఇది. ఈ స్కీమ్కి మనకి టైం నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు ఉంది కంప్లీషన్కి. కానీ మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ముందుకు వచ్చారు. మనకి సమ్మర్లో ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేకుండా బేతంచెర్ల, డోన్ రెండు అర్బన్ లోకల్ బాడీస్కి, అలాగే ఈ ఆరు మండలాల్లో ఏ విలేజ్ కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా మార్చి కల్లా మ్యాక్సిమం వాళ్ళు కంప్లీట్ చేసి ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనందరికీ తెలుసు, ఇంటేక్ వెల్ గొరకల్లు రిజర్వాయర్ దగ్గర ఉంది. అక్కడి నుంచి వాళ్ళు పైప్ లైన్ వేసుకుంటూ బేతంచెర్ల, ఇక్కడ నుంచి డోన్, మధ్యలో చాలా ఫారెస్ట్ ఇష్యూస్ కూడా వచ్చినాయి. అవన్నీ క్లియర్ చేసుకుని మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. బేతంచెర్ల అర్బన్ లోకల్ బాడీకి వచ్చినప్పటికీ మనం 9 MLD of water ఇస్తున్నాం. మనం డిజైన్ చేసాం అలా, కానీ వాళ్ళు 4 MLD utilise చేసుకుంటున్నారు. అక్కడ మీరు చెప్పినట్టు ఆ అమృత్ స్కీమ్ నుంచి sump and other works take up చేయాల్సి ఉంది. అది పర్స్యూ చేస్తాం. డోన్కి వచ్చినప్పటికీ 6 MLD of water వాళ్ళకి యూటిలైజ్ చేసుకోవడానికి మనకి ఇస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ మనందరికి తెలుసు, దగ్గర దగ్గర 12 హ్యాబిటేషన్స్కి మనం ట్రాన్స్పోర్ట్ చేసాం వాటర్. ఇప్పుడు ముందుగానే మనం వాటన్నిటికీ కూడా వాటర్ టేబుల్ పెంచడానికి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా వాటర్ టేబుల్ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అలాగే రక్షిత మంచినీరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమ్మర్లో వాళ్ళకి ఇవ్వడానికి కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంత చక్కటి స్కీమ్ ఇచ్చి, ఫర్దర్ ఈఓటీ ఇచ్చి, మెగా ఇంజనీరింగ్ వాళ్ళని ప్రోత్సహించి మళ్ళీ ఈ వర్క్ టేకప్ చేయడానికి సపోర్ట్ ఇచ్చారు. మన రాష్ట్ర ప్రభుత్వానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.